A grand scooter giveaway. One Win is giving away not one, not two, but a total of 100 scooters, yaar. Win one of 100 brand new scooters. Anyone can be winner. Join the promotion on the One Win website and this scooter could be yours.
Matter ఏంటంటే
వేరోళ్ళు మొత్తం ఎక్కడెక్కడనో పుట్టిన వాళ్ళు అందరూ వచ్చి ఎందుకు చేస్తుర్రు ఈడ?
వేరే అంటే ఒక్కళ్ళతో కాదు కదన్న, ఒక్కళ్ళతో ఏడైతుంది, కొత్త కొత్త వాళ్ళని
కాదు బాయ్,
ఒక్కరితో కాకపోతే చెయ్యకుర్రి.
దింపాలా, వేరే వేరే వాళ్ళతో చేయాలా వీడియో.
ఈయనెవరు?
మనకు తెలిసిన
నువ్వెవరు?
అన్నాల దోస్తానా, imran దోస్తు.
మాకు ఇక్కడనే మేము అంత
imran దోస్త్ అయితే imran ఇంటి దగ్గర చేసుకోరు బా.
ఇగో imran
నువ్వు ఎందుకంత raise అవుతున్నావు?
ఏయ్ భయ్యా, ఈ ఏరియాలోకి వస్తే నువ్వు అరవద్దు, మేమే అరవాలి.
నువ్వు
ఏ నడు వర్ష, ఇడికెళ్ళి నడు.
అరే నువ్వు చెయ్యి ఎందుకు వేస్తున్నావు వాళ్ళ మీద?
ఏ నువ్వు ఫస్ట్ ఏమంటున్నా, నువ్వు ఏమంటున్నా?
ఆగాగు, వద్దు, ఇవన్నీ వద్దు, ఆగాగు.
ఏయ్
నువ్వు పిలిచొచ్చిందా?
నువ్వు పిలిస్తే వచ్చిందిగా హర్ష, నడు ఇడికెళ్ళి నడు
అన్నకు ఫోన్
పోతామన్నా. ఒకసారి అన్నకి చేసి
నువ్వు చెయ్యకుండా మాట్లాడు
నడు నడు.
అన్నకు ఫోన్ చేస్తున్నా.
ఫస్ట్ వాళ్ళ మీద, వాళ్ళ
ఏ జరుగువా, నడు.
అన్న అన్న
మీద.
వాళ్ళం కాదన్న, మనం
బరాబర్ వస్తాం. ఇప్పుడు ఈయన గురించి లొల్లి పెట్టుకుంటురా?
బయట వాళ్ళం కాదన్న మనం.
నడు చేద్దామా?
నువ్వు నాతో మాట్లాడదు, నువ్వు నాతో మాట్లాడాలి.
అవు మళ్ళీ నీతోనే మాట్లాడుతూ ఈయన ఎందుకు మాట్లాడుతుండు? ఇమ్రాన్ భాయ్ ఏ భాయ్ వచ్చినా ఆగాయిగా నేను.
ఎవరు గాజులు వేసుకొని కూర్చోలే, మూతిలు వల కొడతా, డైరెక్ట్ మూతిలు వల కొడతా.
గాజులు వేసుకోరు మరి. మళ్ళా మాకున్నాయి. అయ్యా ఏ అన్నా, వాన్ మీకెందుకు పోతున్నావు అన్నా? వాన్ మీకెందుకు పోతున్నావు?
So welcome back to Pareshan Boys 1. సరే ఇది వీడైతే ఏంటంటే మెంటల్ అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మనం మొన్న చాలా చేసిర్రు అనమాట వాళ్ళు. సో అరే మనం ఎట్లుండాలి, రివెంజ్ ఎట్లుండాలి ఇట్లా అంటే రివెంజ్.
మనం కూడా ఇస్తున్నాం రా టైట్
సో గాయస్ ఈరోజు అయితే మనం అయితే చాలా మెంటల్ అయితే చేస్తున్నాం అనమాట. imran అన్న పైన మెంటల్ అంటే మెంటల్ అంటే మెంటల్ ప్యాంక్ అయితే చేస్తున్నాం అనమాట.
ఆల్రెడీ.
చాలా డేంజర్ రివెంజ్ అయితే చేస్తున్నాము. సో ఇప్పుడైతే మనము శ్యామన్నకి అయితే కాల్ చేసి, ఎందుకంటే వాళ్ళ పార్ట్నర్తో వాళ్ళనే కొట్టిస్తాము.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
సో తెలుసు కదా శ్యామన్న అంటే ఎవరో కాదు, ఇంత ఉంటాడు వెనం లెక్క, ఇట్లా ఇది గడ్డము ఇట్లా ఇట్లా.
గడ్డమాన ఇంత ఉంటాడు, గడ్డమంటాడు. అరే వాళ్ళు తట్టుకోలేకపోతుర్రా మనల్ని.
ఇది ఏందబ్బా అంత ఉన్నోళ్ళు కూడా మనల్ని తట్టుకోలేకపోతారు.
అట్లుంటది మనతోని.
ఆయనని పిలిచి ఆయన బండి డ్యామేజ్ చేసాం అనమాట మనం. సో ఇప్పుడు ఫోన్ అయితే చేయి.
బండి అంటే ప్రాణం అంటాడు కదా, చూద్దాం.
బండి అంటే నాకు ప్రాణం, బండి లేనిది నేను లేను, బండి లేనిది నేను లేను.
అన్న ఎడున్నావునా?
ఇగో నేను ఇక్కడ
ఆన్ the way, ఇంకొక 5 మినిట్స్ అయితే రీచ్ అవుతా.
ఎట్లా వస్తున్నావు అన్న మెట్రోలోనా?
నీ మెట్రోలో వస్తున్నా, బండి మీద వస్తున్నా?
లే, బండి, నా బండి
అదే అదే అదే
తీసుకున్నావు అన్న సర్వీసింగ్కి నీ బండి?
అయిపోయింది, సర్వీస్ అయిపోయింది, బండి మీద వస్తున్నా నైట్.
అరే
అన్న జర జల్దీ రావా, జల్దీ ఈడ స్కూల్ దగ్గర రా అన్న, జర జల్దీ అన్న, మస్తు లేట్ అయిపోయింది అన్న.
జల్దీ పోతు లేటోరా అన్న.
నేను అన్నని కలిసి వస్తా, ఎందుకు?
అన్న అర్జెంట్ రా అన్న, అన్న వచ్చేస్తాడు డైరెక్ట్ వచ్చేస్తాడు, నువ్వు రా.
అరే అన్నానికి కాదన్నా, జల్దీరా.
అవునా,
అన్నకేం చెప్పకు, నేను చెప్పేస్తా.
సరే అయితే
చెప్పినాను ఆల్రెడీ.
ఓకే ఓకే.
ఇక్కడ పక్కన ఉన్నా, ఒక్క 2 మినిట్స్ వచ్చేస్తా.
మళ్ళీ ఎవరు ఫోన్ చేయాలి. సో గైస్, సో చాలా, సో గైస్ మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే మనము ఎంత డ్యామేజ్ చేస్తామంటే మళ్ళీ చెప్పాం మనం, చెప్పాం మనము imran అన్న లెక్క కాదనమాట.
సో ఈరోజు అయితే మళ్ళీ చేపియం మనం. వాళ్ళు అసలు మాతో ఎందుకు పెట్టుకుర్రా అనుకోవాలా
చేసేస్తే చేసేస్తాం అనమాట మనం. మళ్ళీ చేసి బండి చేపినాం.
మనం, అసలు వాళ్ళు ఎందుకు పెట్టుకున్నామా వీళ్ళతోని.
అరే ఎందుకురా, అరే ముందే ఈ పొట్టలతో ఎందుకు పెట్టుకున్నాం రా అనాలా అంటే నేను పొట్టోని కాదు, ఏనా ఎందుకంటే నాకు చాలా ఏజ్ ఉంది.
పొట్టిగా ఉన్నా నువ్వు కూడా పొట్టే. ఇప్పుడు నీకు ఏజ్ ఉంటే ఏందిరా భయ్, ఏజ్ కాదు ఇక్కడ మ్యాటర్.
ఇంకా ఏజ్ ఎంత?
ఇక్కడ మ్యాటర్ ఏంటంటే షూట్ నడుస్తుంది, షూట్ నడుస్తుంది.
వీడియో
ఏం షూటు, ఏం కథ, ఈ లొల్లేంది, పంచాయతీ ఏంది హర్ష క్వార్టర్స్లా?
ఏ నీకు తెలియదా వీడియో?
అది కాదు హర్ష, మీరు చేసుడు మంది చేసుడు ఇదంతా ఏం ఎగ్జిబిషన్ గ్రౌండా లేకపోతే క్వార్టర్సా?
ఏమైనా కొత్త చూస్తున్నారా?
అరే imran అన్న అన్న ఈ అన్న కాదు హర్ష, imran అన్న దిక్కెళ్ళి 10 మంది 100 మంది వస్తున్నారు.
ఈయన్నే
ఇప్పుడు ఏమి వీళ్ళందరికీ గుడిసెలు కట్టిస్తావు ఏమి క్వార్టర్స్లా?
వాళ్ళందరూ మనకు తెలియదు అన్న, ఒకటి మనమే
ఏయ్
మనం ఈయన్నే
వస్తాము అంతే.
అర్షి మా వద్దు బబ్బు, అదే అంటున్నా కదా నేనేమంటున్నా, మీరు చేస్తుర్రు ఓకే,
అరే చెప్తున్నా అన్న, నేను అరుస్తానా? ఇగో నేను ఏమంటున్నా, బయట వాళ్ళు మన పేరు చెప్పి వస్తారన్నా.
మందిని తీసుకొచ్చి నిన్న రాత్రి ఎవడో వచ్చి ఇమ్రాన్ బాయ్ అంటుండు, వీడియోలు తీసుకుంటుండు. ఏంది ఇదంతా? ఏం మాట్లాడుతున్నారు హర్ష మీరంతా అసలు?
అరే కొత్తగా ఎందుకు చేస్తున్నా నన్ను, ఎప్పటి నుంచో చూస్తున్నావు మమ్మల్ని.
అన్న అన్నతో
ఏ అన్నతోని imran అన్న కాంట్రాక్ట్ తీసుకుండా
అన్నకి కూడా చేసాం చెప్పే అన్నతో కాంట్రాక్ట్ అని లేదు, ఏమున్నా మనం కూర్చుంటాము, మనం అంతే చేస్తాము.
మళ్ళీ ఎందుకు చేస్తుర్రు హర్ష? మీరు చేస్తున్నప్పుడు వేరోడు ఎందుకు చేస్తుండు? బస్సోళ్ళు చేయర్రి, వేరోళ్ళు మొత్తం ఎక్కడెక్కడనో పుట్టిన వాళ్ళు అందరూ వచ్చి ఎందుకు చేస్తుర్రు ఈడ?
వేరే అంటే ఒక్కళ్ళతో కాదు కదన్న, ఒక్కళ్ళతో ఏడవుతాయి, కొత్త కొత్త వాళ్ళని
తోలుతో కాదు కదా బాయ్, అందరితో అయితే
ఒక్కరితో కాకపోతే చెయ్యకుర్రి.
దింపాలా, వేరే వేరే వాళ్ళతో చేయాలా వీడియో,
మనోడు మనోడు
ఈయనెవరు?
మనకు తెలిసిన.
నువ్వెవరు? విన్నావా?
మా వాళ్ళు నిలబడ్డలు వీడియో వాళ్ళు ఫోన్ చేసిర్రు కాబట్టి వచ్చిన.
నీ బండి ఆగే ఏరియా కాదు ఇది.
నువ్వు ఎందుకు
అరే పోనీ పోనీ
నేనేమంటున్నా
సీరియస్ అవుతున్నావు? ఏమన్నా ఉంటే
పోనీ అన్న
బరాబర్. అయ్యే హర్ష,
మాట్లాడు కదా.
పోనీ పోనీ
ఇప్పుడు ఇగో నేను మళ్ళా కాలిపీలి పర్సాన్ చేసేస్తా ఇప్పుడు, వింటున్నావా?
అన్నా. ఇప్పుడు imran
అరే
అన్న అసలు ఏమైంది నాకు ఏమైందో చెప్పండి.
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు.
ఎవడు ఫ్రెండ్స్?
ఏ
ఎవడు ఫ్రెండ్స్?
ఫోన్ చేసిర్రు రామన్నా.
లేదన్నా, మాకు ఇక్కడనే మేము అంతా ఒకటే దగ్గర.
అరే అన్నాల దోస్తానా, imran దోస్తు.
imran అన్న దోస్త్ అయితే imran అన్న ఇంటి దగ్గర చేసుకోరు బా.
నువ్వు ఎందుకంత రేజ్ అవుతున్నావు?
ఇగో imran
ఏయ్ భయ్యా, ఈ ఏరియాలోకి వస్తే నువ్వు అరవద్దు, మేమే అరవాలి.
నువ్వు గలత్ మాట్లాడితే నేనేమన్నా గలత్ మాట్లాడితే నువ్వు నన్ను ఏమన్నావు నేను పడతా.
నేనేమంటున్నా, నువ్వు అరవద్దు. నువ్వు గలత్, అసలు నువ్వు గలత్ మాట్లాడితేనే
అసలు నేను ఏమనలే, నేను వచ్చిన బండి ఆపిన మా వాళ్ళు
అన్న అన్న అది కాదు,
హర్ష
ఉన్నారని
అరే నేను
ఇప్పుడు
నేను ఆపిన.
రాత్రి కొంచెం చేశాను
ఇట్లనే చేస్తారా? నేనేమన్నా మొత్తం
అరే ఓని అన్న, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏం బయట వాళ్ళకి చేసినట్టు చేస్తున్నారు
అరే ఏమైందిరా అసలు, మీరెందుకు
మళ్ళీ ఏంది
మీరు కూడా.
అంత భయపడుతుర్రా భయ్?
హర్ష, ఈ ఎవరు అసలు మనం అర్చుడేందిడా
మీరెందుకు అంత భయపడుతురు?
భయపడం కాదన్న, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అన్న, మా అంతా మా వాళ్ళు.
భయపడుతురు? ఇంకొకసారి నువ్వు చెయ్యవిడా, ఏమంటున్నా భయం కాదు.
నేను ఇగో ఇప్పుడు ఏమన్నా ఉంటే సరే సరే, నాకు అది అలవాటు.
నువ్వు ఆ ఫస్ట్ ఇది పెట్టుడు ఆపేయి, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
నేనేమంటలే, నేను ఇట్లా పెడతా, కానీ నేనేమన్నా అంటున్నానా?
ఈడ అలవాట్లు లేవు, కోటర్స్లో అలవాట్లు లేవు, కొత్త అలవాట్లు నేర్చుకోవాలి ఈడ.
వదిలేండి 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 అన్న, ఏం లేదన్న.
అసలు ఏమైందిరా అసలు ఈడ? నాకు అది చెప్పండి, ఫోన్ చేసి రామన్నారు.
అర్థమైందా బాబు?
అరే ఇక మనం వీడియో చేస్తుంటే వచ్చిండు ఇక, ఎందుకు చేస్తున్నాడు అని అంటుండు.
వీడియోకి రెడీ ఉండే అన్న, వీడియోకి రెడీ ఉండే ఇక సడన్గా
వీడియోకి రెడీ ఉండే మొన్నొచ్చేసి లొల్లి ఏంది ఇదంతా?
పోనీ అన్న, పోనీ బాయ్, పోనీ
ఏ నడు హర్ష, ఇడికెళ్ళి నడు.
అరే నువ్వు చెయ్యి ఎందుకు వేస్తున్నావు వాళ్ళ మీద?
ఏ నువ్వు ఫస్ట్ ఏమంటున్నా, నువ్వు ఏమంటున్నా?
ఆగాగు, వద్దు, వద్దు, ఆగాగు, ఆగు.
ఏయ్ ఏయ్ నడు,
వాళ్ళ మీద చెయ్యకుండా మాట్లాడు.
పోతున్నాం అన్న, ఏ నడు
ఏమంటున్నా నడు.
పిల్లల మీద ఏంది? పిల్లల మీద ఏంది?
పోనీ అన్న అన్న
ఆహా, పిల్లల మీద ఏంది? నువ్వు ఉండొచ్చు ఇట్లా, నువ్వు ఉండొచ్చు, నువ్వు ఉన్నావు అనేసి నువ్వు అంత రుబాబు చూపిస్తున్నావు.
పిల్లల మీద కాదు హర్ష, నీకు జాంగల్ లేనప్పటి నుంచి చూస్తున్నా. ఎవడు మొత్తం ఆ కెమెరా మీరు ఇంకొకసారి ఇక్కడ చెయ్యొద్దు.
అరే అన్న
అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
ఏమనే ఆగే ఏ మీరు చేసేది ఉంటే ఇమ్రాన్కి ఫోన్ చేయరు, ఎవరినైనా ఇమ్రాన్ ఉంటేనే చేయనిస్తావా?
కెమెరా ఎందుకు వాళ్ళ కొడతావు? అరే
మంది అందరు వచ్చి ఈడ
ఇప్పుడు ఇమ్రాన్ ఉన్నప్పుడు ఈడ చేసినాం కదా, ఇమ్రాన్ లేనప్పుడు చేస్తే ఏమవుతుంది?
అర్థమైందా? ఆడికి వెళ్ళిపోవాలి.
ఆహా, ఈడ ఇంతకు ముందు చేయలేదా? ఇంతకు ముందు
నువ్వు అసలు రావద్దువే, నువ్వు రావద్దు.
చేసినప్పుడు ఏమనలేదు. ఇప్పుడు నేను రావద్దని చెప్పని ఇక నువ్వెవరు?
నేనేమంటున్నా, నువ్వు రావద్దు అంటున్నా.
నువ్వు పిలిచొచ్చినా?
నువ్వు ఏయ్ నువ్వు పిలిస్తే వచ్చింది కదా హర్ష, నడు ఇడికెళ్ళి నడు
నేను నువ్వు పిలిచొచ్చినా?
అన్నకు ఫోన్
నడు
పోతామన్నా, ఒకసారి అన్నకి చేసి
నువ్వు చెయ్యకుండా మాట్లాడు
నడు నడు.
చేస్తున్నా, అన్నకు ఫోన్ చేస్తున్నా, అన్నకు ఫోన్.
ఫస్ట్. వాళ్ళ మీద, వాళ్ళ
ఏ జరుగువే, నడు.
అన్న అన్న
మీద
ఇదే అంటున్నా కదా, నడు జరు
ఆగా ఒక్క నిమిషం అన్న, ఆగండి అన్న. అన్న రత్న
పోతున్నా ఒక్క సెకండ్ ఆగనా ఆగనా.
మీదెందుకు చెయ్యేసి
ఒక్క నిమిషం,
నడు నడు.
మాట్లాడుతున్నావు?
ఒక్కసారి అన్న
ఏడి హలో, ఏమైందన్నా ఇదంతా? ఎవడన్నా ఈడెవడు అసలు?
ఆగన్నా ఆగన్నా
ఎవడీడు అసలు అంటున్నా? కోటర్స్ వచ్చి
ఎవడని మాట
ఒక్క నిమిషం ఆగన్నా అన్న.
ఎవడు?
ఎందుకురా భయ్ నాకు ఇంత రుబాబు?
నువ్వెందుకు ఉంటున్నావు? నువ్వెందుకు నీ తరఫులకి వెళ్ళి ఎందుకు ఇంతమంది
రుబాబు ఎందుకు చేస్తుండు
ఈ రైల్వే కోట చాలు ఎక్కువ మంది మొత్తం
ఈ అమ్మాయి?
ఎవరికి పడతానికి భయపడాలి అరే భయ్?
అరే భయపడ్డం కాదన్న, నీకు తెలిసినోడు ఇక్కడనే ఉంటాం అందరం కలిసి.
అవును, నేను మన గలత్ మాట్లాడినా? తెలిసినోడైతే నేను తెలియనోడు అని చెప్పినా.
నేనేమంటున్నా బ్రదర్, ఇమ్రాన్ ఉన్నప్పుడే రావాలా.
నేనేమంటున్నా, ఇమ్రాన్ లేనప్పుడు కూడా ఇక్కడికి వచ్చి చేసినాం కదా.
హర్ష వచ్చి చేస్తే నేనున్నప్పుడు చేయొద్దు.
సరే నువ్వెవరు చెప్తావు నన్ను, నేను రావద్దానికే ఇమ్రాన్ చెప్పాలి, నువ్వెవరు నాకు చెప్పనికే?
ఇమ్రాన్ కదా చెప్పాల్సింది, ఇమ్రానే వచ్చి చెప్తాడు.
ఇమ్రాన్తో చెప్పి ఇంకోసారి
జీవితంలో ఈయన రావద్దు ఈడికి, వింటున్నావా?
కోటర్స్లో కాదు ఈ ఏరియాలో కూడా కనిపించా. వస్తున్నాను కదా అని ఏదంటే అది పడుతుంది కానీ నేను.
ఇప్పుడు ఏంది?
అని చెప్తున్నాను, ఏదో చిన్న చిన్న చేసుకుంటున్నాం, ఎవరు వస్తలేరు కదా బాయ్.
ఏ చిన్న యేసుడు పెద్ద యేసుడు హర్ష.
అరే నువ్వు మాట్లాడాల్సిన అవసరమే లేదు చెప్తున్నా నేను.
ఏ నువ్వు ఇంకొకసారి అరిచినావు అనుకో, చాలా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు మాట్లాడడమే తప్పిడా,
నువ్వు చాలా మాట్లాడుతున్నావు.
నేను ఆగాను, అన్న
విన్నావా?
నువ్వు చెప్తావు ఎందుకు నాకు?
వస్తుంది కదా అన్న.
ఏమంటున్నావు?
నువ్వు ఎవరు వచ్చి నన్ను ఎవరో నువ్వు
ఏ ఏమంటున్నావు?
ఆగనా అన్న, వీళ్ళంతా లోకల్ వాళ్ళు ఆగనా.
ఎట్లంటున్నావు? గనెట్లు గిన్నెట్లు తీసి అయ్యాలా ఏమి?
పోనీ అన్న, లోకల్ అన్న వస్తుంది కదా, నన్ను వచ్చే వరకు
మంచిగా చెప్తే అర్థం కదా.
అరే అన్న వచ్చేదాకా ఆగనా?
ఆగానా అన్న పోనీ.
అన్న
అది కాదు, మనోళ్ళు మా అన్ననే ఎట్లా అంటావు చెప్పు.
వెళ్ళిపోతున్నాం అన్న, వెళ్ళిపోతున్నాం
ఎవరినన్నా నేనేమన్నా అన్నానా?
ఏయ్ నువ్వు ఈడ అరిస్తే
వెళ్ళిపోతున్నాం అన్న, వెళ్ళిపోతున్నాం
అర్థమైందా? నువ్వు అరిచినంత మాత్రాన ఇక్కడ ఏం ఊడవు. ఏ ఏ హర్ష జరుగు హర్ష, ఏం చేస్తావు?
అన్న, ఆగనా అన్న,
ఏం ఏ గుండు గుచ్చాయిరా?
వెళ్ళిపోతామన్నా.
అరే ఏందన్నా ఏందన్నా ఏంది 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 శివ?
అరే ఏం మాట్లాడుతున్నావు?
ఎందుకు కొరుకుతున్నావురా నువ్వు?
అరే ఏమైనా? ఏ అన్నా అరే గిరే ఏ ఏందన్నా ఏంది ఏంది అన్నా?
వదిలే అన్న. ఆగు ఆగు, బయటోళ్ళం కాదన్నా మనం, అన్న
అన్నా బరాబర్ వస్తాం, బరాబర్ వస్తాం. ఇప్పుడు ఈయన గురించి లొల్లి పెట్టుకుంటురా?
బయటోళ్ళం కాదన్నా మనం.
నడు చేస్తామా?
అన్న నువ్వు నాతో మాట్లాడేది, నువ్వు నాతో మాట్లాడాలి.
అవును మళ్ళీ నీతోనే మాట్లాడుతూ ఈయన ఎందుకు మాట్లాడుతుండు? ఏడికి నాడు?
మా అన్న
ఏ అన్నా బాయ్. ఏ అన్నా ఇగో
బాయ్ బాయ్, ఇంకో ఒక్క నిమిషం, ఇంకో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏంది? మళ్ళీ ఏంది ఇప్పుడు ఏమంటారు?
బాయ్ ఆగు, ఒక్క నిమిషం, ఇంకో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ శివ
అన్నా అన్నా
ఏమంటారు?
శివనా, శివనా.
అన్నా బరాబర్ అవుతాం అన్నా, అన్నా బరాబర్.
నువ్వు నాతో మాట్లాడు అన్న.
ఈయన ఎందుకు వస్తున్నా అసలు క్వార్టర్స్లకి?
నేను మధ్యలో ఎందుకు జరుగుతా?
వచ్చినప్పుడు నువ్వు ఉండాలి మరి.
నువ్వు ఒకటి, నేను మధ్యలో ఎందుకు జరుగుతా?
మరి ఏది ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
వాళ్ళు ఏమో చేస్తారు నాకు కూడా తెలియదు.
అయితే నేనేం చేయాలి?
ఏం చేయాలా ఏం చేయొద్దు అనేది ఒకటి చెప్పనీకి లేదు, అర్థమైందా?
నువ్వు ఉన్నప్పుడే అన్నా, నువ్వు ఉన్నప్పుడే రావాలి.
అరే నీకేం అవసరం రా?
ఏ శివ లుంగి తీసి కప్పే. ఏ ఆగు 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 శివ ఆగు ఆగు.
మళ్ళీ నేను గిరాకీ కొట్టి పడేస్తా చెప్తున్నా
ఏందన్నా?
అన్నా.
మీరు
ఏమైందిరా నీకు?
అరే బయట వాళ్ళలాగా ఏందన్నా శివనా ఆగాగు.
వాని మీద చేస్తే మంచిగా ఉండదు హర్ష, అర్థమైందా?
బయట వాళ్ళమా అన్న, మనం బయట వాళ్ళమా అన్న?
ఇగో ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, నేను ఆడ మాట్లాడదాం, ఆడ మాట్లాడదాం, ఆడ మాట్లాడదాం దా.
ఏంది కర్రా అన్న, ఏంది కర్రా,
అన్న శివనా బయట వాళ్ళ చేయకన్నా నువ్వు కూడా.
అరే అసలు ఏమైంది?
ఏంది ఏమైంది?
అరే
అన్న ఆగాగు.
ఏంది?
అరే నువ్వు మొన్న మొన్న వచ్చినావు.
అరే ఆగన్నా, మొన్న మొన్న ఏంది కోటస్లో పుట్టి పెరిగినోడు,
మొన్న మొన్న కాదు, లోకల్ చిలకడలా మొన్న ఎవడు వచ్చిండు?
ఏంది రత్నా
కోటస్లో పుట్టి పెరిగినోడు.
ఎవరెవరు వచ్చి కంటే
నీతో మాట్లాడతలేరు.
బరాబర్ మాట్లాడతా అన్నా, బరాబర్.
ఆగు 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 అన్న.
నువ్వు ఆయన గురించి మాట్లాడినప్పుడు నేను కూడా మాట్లాడతా.
ఏంది ఏం మాట్లాడతావు?
నువ్వేం మాట్లాడతావు?
నువ్వేం మాట్లాడతావు?
నువ్వేం మాట్లాడతావు?
నువ్వేం మాట్లాడతావు?
నువ్వేం మాట్లాడతావు?
నువ్వేం మాట్లాడతావు?
అన్నా మీరిద్దరు ఏందన్నా అన్నా?
అవ్వనా బరాబర్ మాట్లాడతా.
నువ్వేం మాట్లాడతావు అంటున్నా.
నువ్వేం మాట్లాడతావు చెప్పు.
నువ్వేం మాట్లాడతావు?
అరే నువ్వేం మాట్లాడు, అదే మాట్లాడుతున్నా.
రే
అరే ఏంటన్నా ఏకి అనుకుంటా,
నీకోసమా కొట్టనీకే
అన్నా ఏందన్నా మనం
మాకు రాదా?
కొట్టాడుకుందామా? ఎందుకు పోతా?
అన్నా మనం కొట్లాడడం ఏందన్నా అన్నా?
ఎవరు అనుకున్నా వాడు?
అరే ఓని రాలనా?
ఏ లుంగి కప్పే ఇళ్ళ మీద.
మంచిగా
అరే పోని పోని
అరే నీకు
ఓనా ముందు చెప్తున్నా.
ఏ అన్నా నువ్వు వానికి జలక్లు గిలక్లు ఇయ్యకు, నువ్వు జలక్లు ఇయ్యకు ఫస్ట్ నువ్వు.
మంచిగా ఉండదు.
అరే పోని అన్న,
ఏ ఏడికన్నా పోయేది మీరు వర్రి, మీరు వర్రి చిలకలు కూడా ఉన్నారు మీరు.
నేను ఎందుకు పోతా? నేను ఎందుకు పోతానా? మర్యాద ఇస్తున్న పెద్ద ఎవరు పోతావు?
ఏమైంది చెప్పు.
ఏమైంది నువ్వు చెప్పాలన్నా?
ఏంది ఏం అసలు ఏమైంది?
ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు
ఏమైందిరా?
అరే ఏం కాలేదన్న, ఇక్కడ
ఏమంటారు మీరు?
అరే ఇగో
నుంచి నేను రాత్రి ఏదో కొట్లాటైందంట.
ఎవరో కొట్లాట ఎవరిని అడుగుతావు?
నీ పేరు చెప్పి కొట్లాడుతురు మరి ఈడ.
నా పేరు చెప్తే అన్నీ అవుతుందా?
మళ్ళీ నీ పేరు చెప్పొద్దని చెప్పు, మళ్ళీ చెప్పొద్దని చెప్పు.
చెప్పారు. ఎవరు చెప్తారు?
మరి ఈయనెందుకు చెప్పిండు?
నువ్వు అప్పుడే నాకు చెప్పి నాకు ఫోన్ చేశారు.
ఈయనెందుకు చెప్పిండు?
ఎవరు చేసిరా చెప్పిరా రా పేర్లు?
నేను ఉన్నా అని చెప్పిన
అరే
ఈయనెందుకు చెప్పిండు?
అరే వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్తారు, వీళ్ళు ఉన్నారు
ఉన్నది మాట్లాడు, లేనిది
మళ్ళీ
కదా.
మాట్లాడకు.
బరాబర్ చెప్పిండు కాబట్టి పిలిచిర్రు నిన్ను.
రాత్రి మనం లేమేలేమన్నా.
ఇప్పుడు నిన్నెందుకు పిలిచిర్రు?
నేనేమంటున్నా వీళ్ళు ఉన్నప్పుడు ఎందుకు పిలిచిరు?
నిన్నెందుకు పిలిచిర్రు? నిన్నెందుకు పిలిచిర్రు?
ఏంది అందరికి చెప్పుకుంటుండం, బరాబర్ చెప్తారు.
నిన్నెందుకు పిలిచిర్రు? మళ్ళీ నేను కూడా చెప్పా నీకు, నేను కూడా చెప్పా.
అవసరం లేదు. నువ్వు వీళ్ళతో ఎందుకు
అన్నా మనం
చెయ్యకుర్రి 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 చెయ్యకుర్రి.
మాట్లాడుతావు? మీరెందుకు మాట్లాడుతావు? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నారు?
బరాబర్ మన కోటర్సోన్ కాబట్టి మాట్లాడే.
అరే నడు కామేష్, నీ పని చేస్తున్నా,
శివ ఏడికి పోయలేదు.
అదేమన్నా వీడు ఫోను ఏం చేసావు చూసుకుందాం.
నీ పని చేస్తా నేను. నడు కామేష్ నడు.
అరే శివానా ఏం బయట వాళ్ళలాగా మాట్లాడతావేందన్నా?
ఏమైతుందో చూసుకుందామా? ఏడికంటే ఆడికి.
అది కాదురా.
అన్నా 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 ఇగో మీరు ఎంత మాట్లాడినా మేము వినా.
ఇగో రత్న, నేను ఒక మాట చెప్తా, ఇనో ఒకడు ఏమి నువ్వు అంటే ఏం చేస్తావు?
యో ఈసారి నువ్వు లేకుండా ఎవ్వడు వచ్చినా ఇంట, నువ్వు ఎవ్వడు వచ్చినా నేను చూపెడతా చూడు.
ఏం చేస్తావు జై? ఏం చేస్తావు జై? ఏం చేస్తావురా? ఏం చేస్తారు ఏం చేస్తారు?
సరే ఏం చేస్తామో చూడు. నువ్వు లేకుండా ఎవడు వస్తారు చూడు.
చెప్పం, చేసి చూపిస్తాం. చెప్పం మనం, చేసి
వస్తారు,
నువ్వు లేక చెప్పం.
చూపిస్తాం.
నువ్వు ఎప్పుడు నువ్వు వచ్చి చెయ్యి, నువ్వు లేకుండా ఎవడన్నా చేయమని ఏం
చెప్పకుండా చేసి చూపిస్తాం చూడు.
చేస్తారు.
చూపెడతామో చూడు.
నువ్వు చెప్పు.
ఏమైంది చెప్పాలి?
ఏం చేస్తారా?
అయ్యో మేము నార్మల్గా అసలు నీ పైన వీడియో చేద్దాం అనుకున్నాం అన్న. ఆడదాకా పోయి బండ ఆపి ఇంకా అప్పుడే ఫోన్ చేసినాం
బబ్బు
అరే ఏంది, నేను ఎవరికైనా అడిగి చేయాలా ఏంది?
అన్నకి. అరే ఆగనా మాట్లాడుతున్నాం కదా.
బరాబర్ అడిగేయాల మరి.
ఎందుకు
నువ్వుంటే అడగద్దన్నా, వేరే వాళ్ళు అడగాలి.
ఎవరు వాళ్ళు? వాళ్ళు బయట వాళ్ళ?
ఎవరు వీళ్ళు కాదు, మనోడెవరు, ఎందుకు వచ్చిండు?
ఏమైంది మనోడు వస్తే నా గురించి వచ్చిండు.
నీ గురించి వస్తే మీ ఇంటి దగ్గర పిలుచుకో.
ఇంటి దగ్గరనే కదా, ఇంకేడా కదా.
ఇది ఇల్లు కాదు, మీ ఇల్లు అక్కడే కదా, మీ ఇల్లు చిలకలు కూడా కదా.
ఎందుకు ఎందుకు కాదు? మీ ఇల్లు ఈడానా? మీ
ఎప్పటి నుండి
మళ్ళీ మా ఇల్లు ఈయన్నే ఈయన్నే వెనక.
ఇల్లు ఈడానా? ఏడా? మా ఇల్లు ఆ పక్కకే.
అగో మీ బిల్డింగ్ నెంబర్ ఎంత?
550 ఇదే
మా 10-12/4.
మళ్ళీ అగో ఏతి ఏ
10 to 17 ఉంది
అరే అన్న మనం
ఆడ ఏ కూలగొట్టురా
ఏ అన్నా బిల్డింగే కూడా కొట్టిర్రన్నా మీది.
కొట్లాడతాం ఏందన్నా బాయ్? ఇగో
కూల కొట్టినా కూడా అవ్వదు
ఇమ్రాన్
మాట్లాడుతున్నావు?
మాడకన్నా.
నువ్వు ఉన్నప్పుడే ఇట్లా మాట్లాడుతారు, నువ్వు లేనప్పుడు మరి నాతో ఇంకా వేరే అయితే నేను మాత్రం అస్సలు ఊరుకోను చెప్తున్నా.
అయ్యా ఇక అస్సలు ఊకోనంటే ఇక జరగరు.
అది ఏమన్నా కానీ ఏడికైనా పోనీ, నాకు తన్నులు పడ్డా సరే, నాకు తన్నులు పడ్డా సరే,
ఇక ఈడికెళ్ళి జరగరు. ఇమ్రాన్ భాయ్ ఉండని ఏ భయాన్ని ఉండని ఈడికెళ్ళి జరగా,
ఎవరైనా రామాను
నీ మొహం చూసి నేను ఇంతవరకు ఊరుకున్నా.
ఈడికెళ్ళి జరగరు. ఇక చూడు ఇక నువ్వు
ఎవడు
ఏందన్నా అరే అరే అనుకుంటా వాడిని చూపిస్తావు నాకు చూపి.
ఏం మాట్లాడుతున్నావు?
మీరెందుకు కొట్లాడుకుంటున్నారా?
పెడుతున్నావు మర్యాద
ఏడున్నావు?
ఇదే బయట
ఇచ్చినప్పుడు మర్యాద అన్న అన్నప్పుడు
రే హర్ష, మీకు తెచ్చినప్పుడు మీకు ఉండాలా తెలివి,
అరే ఈయన ఇంటి
ఇవే బయట లెక్క బయటకి అయి ఉంటే వేరే తీరు ఉంటుండే.
అర్థమైందా? ఇక ఓడిగా ఈడికెళ్ళి ఇక ఇప్పుడు ఇవన్నీ ఎక్స్ట్రా మాటలు మాట్లాడిందంటే ఇక ఓడిగా.
ఏం చేస్తారా నాకు
తప్పు చేశాడు అన్న, తప్పైనా
ఇక అర్థమైందా?
కొడతారా?
ఇళ్ళలో లోపల పెట్టి కొట్టిస్తా ఇక, అర్థమైందా?
మా ఆవు మా అంటే 10 మంది కలిసి నన్ను ఒక్కడిని చూసి కొడతారేమో.
అయ్యో
ఇమ్రాన్ భాయ్ ఏ భయ్ వచ్చినా ఆగా ఇక నేను.
అరే ఎవరు గాజులు వేసుకొని కూర్చోలే, మూతిలు
గాజులు వేసుకోరు మరి.
మాకు ఉన్నాయి
వల కొడతా, డైరెక్ట్ మూతిలు వల కొడతా.
మళ్ళా మాకున్నాయి.
అర్థమైందా?
అయ్యా ఏ అన్నా వాన్ మీకెందుకు పోతున్నావు అన్నా? వాన్ మీకెందుకు పోతున్నావు?
తక్కువ మాట్లాడు.
అరే అన్న బయట
వాన్ మీకెందుకు పోతున్నావు?
ఏం మాట్లాడుతుర్రు ఇమ్రాన్?
ఎవరు వేసుకోలేడా?
ఏమన్నా దమాకుని మాట్లాడుతుర్రా?
అన్నా పోనీ అన్న, పోనీ అన్న.
తప్ప ఏడికెళ్ళో వచ్చి మా మీద ఏందన్నా
మా మీద కొడుతున్నావు.
ఇగో ఇను, నేను ఒక మాట చెప్తా, నీతోనేమన్నా ఉంటే నువ్వు మాట్లాడు.
బరాబర్ మాట్లాడతాం.
వాడు ఎందుకు మాట్లాడతాడు?
ఆయన
వాడు నా తమ్ముడానా?
నాకు ఏం ఎక్కువ తక్కువ రా, ఓనే ఏమన్నారా?
అవునా ఎక్కువ దాకా మాట్లాడగలనా? అదే ఎక్కువ దాకా మాట్లాడుతున్నావు నువ్వు.
అరే రే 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 ఏ రే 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 అరే కొడుతున్నావు ఎందుకన్నా? ప్రాంక్ అన్నా ఇది?
ఏం ప్రాంక్?
ఏ ప్రాంక్ అన్నా, ప్రాంక్ అన్నా ఇమ్రాన్ భాయ్, ప్రాంకే ఇమ్రాన్ భాయ్. కోతులం చెట్టు కింద కోతులం అనుకుంటే గీ కామెడీ ఎందుకు చేస్తుర్రు? ప్రాంక్ ఇదంతా.
అరే నువ్వు మధ్యలో నేను సీరియస్ చెప్తున్నా, నేను మజాక్ కాదు.
ఏ ఆగు, ప్రాంక్ సీరియస్ కాదు, సీరియస్ కాదు.
అన్న అన్ని బాగా ఎవరు వస్తాను నువ్వు ఆగు.
ఏ శివ శివ ప్రాంకు కామెడీ,
అరే ఏంద్రా ఎంత చేయాలా అంత చేయాలా? ఎవరు చెప్పారు నీకు?
అర్థమైందా? ఇంకెవడు చెప్తాడు? మీ ఓడే చెప్తాడు, చిన్న పంటోడు.
అరే ఇమ్రాన్ ఏదైనా కింద మీద అవుతుంది, చేతులు లేపుకుంటాము, ఏమైపోతుంది ఇమ్రాన్ ఇది?
ఏందిరా వాళ్ళకి చెప్పు, నేనేం చేసినా నాకు కూడా తెలియదా?
అరే ఏం చెప్తా వాళ్ళకి? వాళ్ళకి ఏమైనా అర్థమవుతుందా? వాళ్ళు ఏం చేస్తారు?
లాజిక్ మాట్లాడు, లాజిక్ మాట్లాడు.
మాట్లాడదాం మాకు.
మీరు ఏమైనా చేయించారు, మేము బరాబర్ చేపించినాం.
మీరు మొన్న కొట్టి చేపించారా? మేము చేపియాలే, మీరు చేపియాలే మా మీద.
మీరు చేపించారు, మేము చేసినాం అంతే.
అన్నా ఎట్లుందన్నా మా గన్ను?
జర మీకన్నా
ఏమైంది ఏందిరా నువ్వు?
గన్ను చూసినా ఇట్లా లోడ్ చేస్తే మీ అందరు లోడ్ అయిపోతారు
జర మీకన్నా పొడుగైనా పట్టుకొచ్చినాం అంతే.
వీడే నేను షాక్ అవుతున్నా అసలు, వీడేందిరా భయ్, వీడెందుకు మాట్లాడుతున్నా అంటే నడిచిపోతుంది.
అన్నా, అంతే మరి.
లేదు సామ్, ఇప్పుడు ఏమైతుంది తెలుసా, ఇప్పుడు చాలా మంది వచ్చి నా పేరు చెప్పి ఈడ ఉంటారు.
అరే ఆగా నాది సౌండ్ అన్నా.
ఇప్పుడు అందరికీ కోపాలు వస్తాయి.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరిగి చెప్పు.
ఇప్పుడు నా అందరు చాలా మంది నేను ఎందుకు చేస్తలేను ఈడ, చాలా మంది ఈడికి వస్తారు. ఇప్పుడు కొట్లాడుకోవడమైనా తాగడమైనా అట్లాంటివి ఈడ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే మన వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అందరికీ.
అవును అది కూడా కరెక్ట్, లోకల్ ఉండేటోళ్ళు కదా.
అర్థమైందా? మనం లోకల్ ఉంటాం ఈడ, అంటే కాదు వాడు. ఇప్పుడు అరే ఇట్లా కొట్లాట అయితే అది వేరే అవుతుంది రా, నీకు అర్థమైతలేదు.
ప్రాంక్ అన్నా
అన్నా నువ్వు మాకు కొట్లాటలాగానే చేసినావు కదా అన్న, మాకు కూడా అన్నా
మా కూడా కొట్టించినా కదా మమ్మల్ని.
నేను ఒక మాట చెప్తా నేను ఇప్పుడు నేను సీరియస్ అయింది అనుకున్నా.
అట్లా అనుకోవాలనే చేసినామన్నా, అనుకోవాలి కదా అన్న మీరు, మేము చేసినప్పుడు మరి ప్రాంక్ అంటేనే అది కదా.
మనం ఏం కూడా మనం సీరియస్ అనుకున్నాం కదా, అనుకోవాలి కదా చేసినాం. జర మీకైనా జర పొడుగైనా పట్టుకొచ్చినాం.
భయ్యా కూడా అసలు ఇంటలేడు. నేనైతే సీరియస్ అనుకున్నా నేను.
ఆడిన్నాడు
Manufacturing defect.
BP BP high BP. అది ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం మనోడికి ఏంది నీళ్ళు ఇస్తే కొంచెం చల్లగా అవుతుంది.
ఇప్పుడు ఒకవేళ నేనే రేజ్ అయిపోయినా అప్పుడేం చేస్తావు బ్రో?
ఏమైతే కొట్టుకోవడం అవుతుంది అంతే, ఇంకేం కొట్లాటలు అయితే.
ఏం చేస్తారు, ఇడికెళ్ళి కదలేరు.
నీకు నవ్వు బాగానే వస్తుంది.
ఏం
అన్నా అది అరే కాదన్నా, నువ్వు కట్లిచ్చు కాదు,
ఏం నేను కదిలిస్తా, నేను కదిలియానా?
కదిలేనికి ఒకటి ఉంది కదా.
మీరు కదిలిస్తే మేము కదిలిపోతాం మరి.
మళ్ళా కదిలిపోవాల్సిందే, అది కదిలిపోవాల్సిందే అది.
కడ్లీ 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 కడ్లీ
నువ్వు ప్రాంక్ చేసి చూపానా అన్నా?
అంత దూరం కదులుతుంది.
ప్రాంకులతో మాట్లాడినప్పుడు ప్రాంక్ తోనే మాట్లాడాలా, ప్రాంక్ తోనే మాట్లాడాలన్నా?
ప్రాంకులతో మాట్లాడితే ప్రాంక్ నోడుతోనే మాట్లాడతాం మేము.
సో గైస్, సో ఫైనల్లీ నేను ఏమంటున్నా అంటే భయం ఓవర్ ఏం భయం పడలే, అర్థమైందా?
చాలా భయపెట్టాడు అనమాట ప్రసాద్ అన్న.
పాపం ఆయనకు తెలియదు. సరే రా భయ్, కొట్లాడుకుంటే ఏం చేస్తుండే?
ప్రాంక్ అని చెప్తుండే,
ప్రాంక్ అని చెప్తున్నా. ఇప్పుడు కొట్టుకోనికి వస్తాను కదా ప్రాంక్ అని చెప్పి
అందుకే ప్రాంక్ కదా ప్రాంక్ అని.
సరే వాళ్ళు నీ మీద వేసిరని ఇట్లా చేస్తున్నావు కదా, నెక్స్ట్ ఏం చేస్తా? ఈసారి సీరియస్, అన్ని సీరియస్ అవుతున్నాయి.
చేసుకోనా?
కామెడీ ఏది? కామెడీ చేయాలా?
ఇప్పుడు నేను చూపిస్తాం రా. ఇప్పుడు మాకు వేరే యాంగిల్ అడుగుతుర్రు, ఏ యాంగిల్ అయినా చింపుతాం, ఏ యాంగిల్ అయినా టార్చరే.
మనం వేరే యాంగిల్ టార్చర్, ఆ టార్చర్ అయితే ఇంకా డేంజర్ అనుకో మనం.
సో గైస్ అనవసరంగా పెద్దగా అయిండు, పెద్దగా అయ్యి నాకు టార్చర్ అవుతుంది. Right, bye bye.